మంచినీటి చెరువును డంపింగ్ యార్డుగా మార్చివేశారని, ఇది చాలా అన్యాయమని వైసీపీ అధికార ప్రతినిధి శ్రీమతి వై శ్యామల అసహనం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలో గత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రజల దాహార్తిని తీర్చడానికి ఏడు వందల యాభై ఎకరాల్లో యాభై మూడు కోట్ల రూపాయలతో రిజర్వాయర్ పనులకు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే ఆనాటి శిలా ఫలకాలు ధ్వంసం చేసి పనులను కూడా పూర్తి చేయలేకపోయారని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల అన్నారు. పొదిలి పట్టణంలోని రిజర్వాయర్ పనులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మంచినీటి చెరువును డంపింగ్ యార్డుగా మార్చివేశారని, ఇది చాలా అన్యాయమని, మీరు కొత్తగా ఏమిచ్చి కట్టలేరన్నారు. ఉన్న వాటిని పగలగొడతారని ఆమె విమర్శించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలోని పొదిలి మండలంలో ఉన్న పెద్ద చెరువు దగ్గర ఉన్నాను నేను. ముందుగా ఈ ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నకి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారికి, జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి ఈ పెద్ద చెరువు, చిన్న చెరువుల రిజర్వాయర్ యొక్క పరిస్థితి చూసిన తర్వాత ఒక విషయం అర్థమైంది. అంటే రెండు వేల ఇరవై మూడు ప్రాంతంలో అప్పటి మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారు ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ రిజర్వాయర్కి. ఆ ఈ రోజున ఆయన చేసినటువంటి శంకుస్థాపన తాలూకా శిలాఫలకం కూడా ఇక్కడ పగలగొట్టేశారు ఎలాగో సరే. కానీ ఆయన ఎంతో మంచి ఆలోచనతో ఏడు వందల యాభై ఎకరాల్లో జీరో పాయింట్ టూ టూ టీఎంసీల నీటి కెపాసిటీతో, అంటే మొత్తము యాభై మూడు చిల్లర లక్షల కోట్ల వ్యయంతో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఆయన చేపడితే చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ, చుట్టుపక్కల పంచాయతీలన్నిటికీ కూడా మంచినీరు అందించాలి అని ఆ ఆశయాన్ని కూడా ఆ ఆశయాన్ని కూడా మీరు చంపేశారు ఈ రోజున. ఇక చూస్తే అదొక డంప్ యార్డ్ లాగా ఉంది, ఇది ఒక మంచినీటి చెరువులా అయితే లేదు. ఎక్కడ ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి స్వయంగా చెత్త డంప్ చేస్తున్నారు అని విని ఆశ్చర్యపోయాను నిజంగా నేను. అంటే ఇదివరకటి గవర్నమెంట్లో నీరు ఊరడం కోసము ఇంత మంచి ప్రాజెక్ట్ని చేపడితే ఇది నిజంగా కనుక మీరు సక్సెస్ చేసి ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇంటింటికి ట్యాపులతో నీళ్లు ఇవ్వకపోయినా కూడా నీళ్లు ఊరుతాయి ప్రతి ఇంట్లోనూ, అంత మంచిగా ఉండేది. చుట్టుపక్కల గ్రామాలకి, పంచాయతీలు అన్నిటికీ కూడా సంసిద్ధిగా నీళ్లు అండేవి. కానీ ఈ రోజున మీరు అది చేయడంలో ఫెయిల్ అయ్యారు. అదే కాకుండా పోనీ మేము చేసిన దాన్ని కూడా మీరు ఏమన్నా డెవలప్ చేశారా అంటే అది లేకుండా ఒక చెత్త కుప్పలా తయారు చేశారు ఇక్కడ దీన్ని. ఖచ్చితంగా ఈ వైఖరి మానుకోవాలి. త్వరితగతిన ఈ రిజర్వాయర్ని పూర్తి చేసి ఈ చుట్టుపక్కల పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ నీటి ఇబ్బందిని లేకుండా చేస్తారు అని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు ఈ పనులు చేయాలి. మీరు ఎలాగో చేయలేరు. చేసే పనులను కూడా మధ్యలో ఇలా ఆపేస్తే ఎలా అండి? శిలాఫలకాలు పగలగొట్టేసి అంటే జనాలకు తెలియకుండా ఏం చేశారని మీరు పగలగొట్టేస్తే తెలియకుండా పోతుందా? మీరు చెత్త కుప్పగా మారిస్తే మేము చెప్పకుండా ఊరుకుంటామా?
ఖచ్చితంగా ఏ సదుద్దేశంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అప్పటి మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారు కానీ ఈ మంచి కార్యక్రమానికి శ- శంకుస్థాపన చేసి ప్రారంభించారో ఆ ఉద్దేశం జరిగి తీరాలి. అది తీరే వరకు కూడా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.